అండి. ముందుగా అయితే మీ అందరికీ చాలా చాలా thank you అండి. మీరు సపోర్ట్ చేయబట్టే ఇలా ముందుకైతే వచ్చాము. ఇంకా మీ సపోర్ట్ అనేది కావాలి. ఇలా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను కూడా ఇలా గివ్ అవేస్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు ఇలాగే లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మీరు మొన్న చెప్పాను కదా, వీడియో కింద ఎవరైతే కామెంట్ చేస్తున్నారో ఫుడ్ వీడియో కింద వాళ్ళ నేమ్స్ అనేది తీస్తాం ఒకరోజు అని. ఇంక ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్ నుంచి ఒకరిని, యూట్యూబ్ నుంచి ఒకరిని, ఫస్ట్ విన్నర్ సెకండ్ విన్నర్ అని ఏం లేదండి, ఇద్దరికి సమానంగా కుక్కర్ అనేది 5 లీటర్స్ ఇస్తాను అన్నాను కదా. ఇప్పుడు ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళ స్క్రీన్ పైన కూడా ఇస్తాను, చూడండి. మీలో ఎవరైతే విన్నర్ వచ్చారో వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను, దాంట్లో మీ అడ్రస్ అనేది క్లియర్గా పెట్టేసేయండి. మా ఆయన అయితే ఇంకా పంపించేస్తారు మీ అడ్రస్కి క్లియర్గా. ముందుగా అయితే నేమ్స్ అయితే రాసేస్తున్నారు మా ఆయన, ఈయన పాప కలిసి, ఇద్దరు కలిసి. ఎవరి నేమ్ వస్తుందని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎవరు వచ్చినా సరే మళ్ళీ నెక్స్ట్ కూడా నేను ఎప్పుడో చెప్పకుండా తీస్తాను. మీరైతే ఇలా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే ఎవరి నేమ్ వస్తుంది అనేది మీతో పాటు నేను కూడా చాలా ఎదురు చూస్తున్నాను అనమాట. చాలాసేపటి నుంచి కూర్చొని నేమ్స్ అన్నీ రాస్తూ ఉన్నాము. చూద్దాము ఎవరి పేరు అయితే వస్తుందో. ఈ వీడియో చూసిన తర్వాత మీరు తప్పకుండా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయితే చేయండి, సరేనా? ఇప్పుడైతే ఎవరు విన్నర్ అనేది చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి సంతోషిని సిస్టర్ వైజాగ్ అండి, ఇన్స్టాగ్రామ్ నుంచి. మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి సిస్టర్. ఇన్స్టాగ్రామ్ నుంచి సిస్టర్ అయితే వచ్చారు. ఇంకా మన యూట్యూబ్ నుంచి వచ్చేసి స్వాతి సిస్టర్ అండి. స్వాతి సిస్టర్ పుట్టపర్తి సిస్టర్, మీరు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీ ఇద్దరికి, ఒక సిస్టర్ అయితే వైజాగ్ నుంచి, ఒక సిస్టర్ పుట్టపర్తి. కంగ్రాచులేషన్.